దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అభివృద్ధి కొనసాగాలి అనుకుంటే మాత్రం మీరు ఏదైతే ఇండస్ట్రియల్, ఫార్మా ఇండస్ట్రియల్ కావచ్చు, ఏదైనా ప్రైవేట్ వ్యవస్థల్లో చేస్తున్న వాళ్ళకి మీరు కొద్ది ప్రాధాన్యత ఇస్తే దాని మీద మేము పక్కాగా మీకు మద్దతు ఇస్తాం, సపోర్ట్ చేస్తాం. దాంతోపాటు మీకు కూడా చరిత్ర ఉంటుంది అనేది నేను చెప్తున్న ఫ్యూచర్. ఇంకోటి, చాలామంది తండాలలో ఉండే వాళ్ళకి తెలియదు ఈ పెట్రోల్ మీద ఎంత అవినీతి జరుగుతుందనే విషయం. ఒక పెట్రోల్ మీద కాదు, ప్రతి వస్తువు ఏదైనా ఇంట్లో ఏ సరుకు తీసుకున్నా కానీ రాష్ట్రానికి కేంద్రానికి పన్ను కడుతున్నావు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇంకోటి మిత్రులారా, నిజం చెప్తున్నా, నువ్వు ఎంత పన్ను కడుతున్నావు, నీకు ఎన్ని హామీలు ఇస్తున్నా ఎవడబ్బా సొమ్ము కాదు, మన సొమ్మే అది. అది నీతోనే కట్టించుకొని ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మన చేత ఆడిస్తున్న నాటకాన్నే ఈ బడ్జెట్ అంటారు. ఈ డబ్బు ఎక్కడిదో కాదు, మందే. వాడు బెంచ్ కార్లో తిరుగుతున్నాడు, కాన్వేలో తిరుగుతున్నాడు అంటే ఎవడో కాదు, మన సొమ్మే అదంతా. దయచేసి మీరు ఈ విషయాన్ని గమనించి ఆలోచించి ఇతరులకు చెప్పండి. ఎవరో ఏదో మాట్లాడుతున్నట్టు ఏముందంటే, ఈ అమ్మాయి ఎవడ్రా బాబు, ఈనాడు పత్రిక, ఈనాడు రామోజీరావుది అది. ఆ టీవీ చూసి, ఈనాడు ఛానల్ చూసినా, ఈనాడు పేపర్ చదివినా ఆస్తి పెరిగేది ఎవరికి నాయన అంటే రామోజీరావుకి. ఇంకోడు ఉన్నాడు ఆ మహానుభావుడు my home Rameshwar Rao, టీవీనే ఆయన. ఇంకోటి ఆయన పేరేంది, హెట్రో పార్థసారథి.